విద్య, వైద్య రంగాల అభివృద్ధికి ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడంలో ఈ రెండు రంగాలు కీలకమన్నారు. విద్యార్థులకు నాణ్యమైన విద్య, ప్రజలకు సమర్థవంతమైన వైద్యం అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. ఆరోగ్యశ్రీ పరిధిని విస్తరించడమే లక్ష్యమన్నారు. ప్రజా సంక్షేమమే తమ ప్రభుత్వ మంత్రదండమని పేర్కొన్నారు.
హైదరాబాద్ రౌండ్ టేబుల్ వారు నిర్మిస్తున్న 60 గదుల భవనము, అంగన్వాడీ సెంటరు, డైనింగ్ హాలు ప్రత్యేకంగా నేను విఎస్టి యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. రాబోయే కాలంలో కొత్తగా ఒక స్కూల్ బిల్డింగ్, ఆధునిక స్కూల్ బిల్డింగ్ 60 రూములతోటి డైనింగ్ హాల్ తోటి ఈరోజు శంకుస్థాపన చేశాము.
కాలనీలో నివసించే వాళ్ళు కూడా ఇబ్బంది పడద్దన్నది ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది. అంత క్లారిటీగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. రేషన్ బియ్యం, సన్న బియ్యం మీ ఇళ్ల దగ్గరే ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని ఈ నెల 10వ తారీఖు నుంచి కూడా ఇస్తారని కూడా తెలుపుతున్నాను.
అఫ్జల్గంజి, నాంపల్లి, చార్మినార్, పటాన్చెరు ఈ 4 ప్రాంతాలకి బస్సులు ఇబ్బంది ఉందని చెప్పడం జరిగింది. ఆ శాఖ మంత్రివర్యులు కూడా ఈ రోజు రావాల్సి ఉంది. అనుకోకుండా ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగి ఆర్టీసీ బస్సులో సుమారు 19 మంది కంకర లోడు పడి చనిపోయారు. గౌరవ మంత్రివర్యులు అక్కడికి వెళ్లిన కారణంగా ఇక్కడికి రాలేకపోయారు. కాబట్టి తప్పకుండా ఆ 4 ప్రాంతాలకు కూడా మరిన్ని బస్సులు డైరెక్ట్ గా రాబోయే వారం 10 రోజుల్లో ఏర్పాటు చేస్తామని కూడా ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులని, ఈ కాలనీ వాసులందరికీ మరొక్కసారి చెప్తూ సెలవు.